పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఆర్డీఓ కార్యాలయంలో ట్రాన్స్పోర్ట్ అధికారికి ఒక టైం అంటూ లేదు. అయినా వచ్చిందే టైం. ఆయన వచ్చే వరకు ఫిట్నెస్ కోసం వచ్చేవారు ఆగాల్సిందే. వాహనాలు ఫిట్నెస్ను కార్యాలయంలో పనిచేస్తున్న కానిస్టేబుల్ ఏజెంట్లు, బ్రోకర్లు వాహనాలు చెక్ చేసి అధికారి వచ్చాక ఏసీ రూమ్లో డాక్యుమెంట్స్ పై సంతకాలు పెట్టించి డాక్యుమెంట్స్ ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు. అధికారి పనిచేసే కార్యాలయం అందుబాటులో ఉండవలసిన అధికారి విజయవాడ నుంచి రావడం, త్వరగానే విధులను ముగించుకొని విజయవాడ వెళ్లిపోవడంతో ఫిట్నెస్ కోసం కార్యాలయంకి వస్తున్న వెహికల్స్ రోజు పెండింగ్లోనే ఉంటున్నాయని పలు ఆరోపణలు వస్తున్నాయి.
మీది ఆన్లైన్ పొల్యూషన్, ఆన్లైన్ పొల్యూషన్ ఇది కూడా.
పెర్ఫార్మెన్స్ ఎవిడెన్స్ అని ఇచ్చాడన్న సిఎస్బిలో. అది ఏమైనా పెట్టమని ఏం పెట్టాలి? అది మనకేం రాలేదు కదా. అప్పుడు ఎప్పుడో దొరబాబు రెండు సిగ్గులు నాకు ఇచ్చాడు.
ఇది 28.
ఆన్లైన్లో ప్రింట్ తీసుకోవడం ఆల్రెడీ సైజు మొత్తం వచ్చేస్తుంది.
ఇది.